నేను ఆత్రం లక్ష్మణరావు, గ్రామము బారి మోడీ గ్రామ పంచాయతీ మోడీ. నూతనంగా ఇది నేను ఐదోసా ఐదోసారి సర్పంచ్గా, ఒకసారి జడ్పీటీసీగా నన్ను నా ప్రజలు ఈసారి ఇంకొకసారి మోడీ గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే గ్రామ ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్లకు ధన్యవాదాలు. గ్రామ ప్రజలకు అందరికీ, అంతా మహిళా, జెంట్స్, యూత్ అందరికీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏంటికంటే ఈ సంవత్సరంలో రెండు సంవత్సరాల నుంచి ఎలక్షన్స్ లేక ఇది అయిపోయింది. ఏమి లేకుండా ప్రజలలో బాగా ఇది విసుగు చెందిపోయినారు. కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు పెద్ద మనిషి అనేది దాని మీదనే నాకు వాళ్ళు గెలిపించారు. అయినా కూడా మంచి మెజార్టీతో గెలిపించారు నన్ను. వాళ్లకు ధన్యవాదాలు. ఈ ఆసిఫాబాదు జిల్లా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మా గ్రామ పంచాయతీ డెబ్బైలో జరిగింది. మా father sixty four to eighty eight వరకు యూనియన్ మాస్టర్. తర్వాత నేను కూడా ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వన్ వరకు యూనియన్ మాస్టర్గా చేశాను. ఆ ప్రజలు ఆ నమ్మకంతో నన్ను ఈసారి గ్రామ పంచాయతీగా, జిల్లా పరిషత్గా, జడ్పీటీసీగా గెలిపించిండ్రు. అదే దానితోనే నన్ను ఈసారి కూడా పెద్ద మనిషి ఉంటేనే మా గ్రామం ninety one ninety five to twenty one two thousand one అంతవరకు చేశాను.
జెడ్పీటీసీగా ఏ ఇయర్ వేశారు?
అయితే పెద్ద మనిషి ఉంటేనే మా గ్రామ పంచాయతీ బాగుపడుతుందనే ఉద్దేశంతో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్.
మీరు జెడ్పీటీసీగా చేశారు కదా, అప్పుడు మీరు ఎలాంటి అభివృద్ధి చేశారు?
అజా ఆ రోజులలో నేను ఎనభై ఒక్క బోర్వెల్స్ వేసిన, కనీసం డెబ్బై లక్షలతోని రోడ్లు వేయించా. ఆ తర్వాత రో మన మొరం రోడ్స్ వేయించిన, బాగా చేసిన. అప్పుడు జిల్లాలో మొత్తానికి ఇన్ని గ్రామ పంచాయతీలు లేవు, తొమ్మిది ఉండే, ఇప్పుడు ముప్పై ఒకటి అయినాయి. దాంట్లో నన్ను గెలిపించారు సార్.
మీరు ప్రజలకు సర్పంచ్గా మీరు చేశారు, గెలిపించారు. మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చారు అభివృద్ధి విషయంలో?
నాకు అభివృద్ధి విషయంలో ఏమిటి లేదు. నాకు మా ప్రజలలో మా గ్రామ పంచాయతీ మోడ్లలో ఒకటే ఒకటి నేను హామీ ఇచ్చిన, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను, తర్వాత మంచి నీళ్ళు సౌకర్యం కల్పిస్తాను, విధిన్ లై విధిన్ లైట్లు తప్పకుండా మీకు హామీ ఇస్తాను.
ఇందిరమ్మ ఇల్లు. పింఛన్ విషయంలో పింఛన్
పింఛన్ విషయంలో కూడా ఎందుకు అయితే ఉన్నారో నేను కొత్తగా వాళ్ళకు ఇప్పించినవి మన రేషన్ కార్డు నూట తొంభై కొత్త రేషన్ కార్డు ఇప్పించిన.
తర్వాత మళ్ళా పెన్షన్స్ ఇప్పించిన. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, దాంట్లోనే ప్రోగ్రెస్లు ఉన్నది. ఇంకా మంచినీటి గురించి అయితే రొత్త లేకుండా చేసుకుంటా ఇంకా మేము ఛార్జే తీసుకోలేదు. మొన్న మొన్ననైతే జరిగింది. విధి లిప్పలు ఏర్పాటు చేయాలని ఉంది. మా గ్రామంలో నా నేనే స్వయంగా ఉండి హై స్కూల్స్ అన్ని తీసుకొచ్చడం జరిగింది. కస్తూర్బా నేనే నా సొంతంగా నేను కష్టపడి పార్టీ కాకున్నా కూడా ఇక్కడ ఆత్రం సక్కు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ రోజే ఇక్కడ నేను తెప్పించిన రెండు హై స్కూల్స్, మళ్ళా టెన్త్ సెంటర్ కూడా నా చేతితోనే నేనే శాంక్షన్ చేపించిన
ఆశ్రమ పాఠశాల
ఆశ్రమ పాఠశాలలో.
ఉమ్.
అది కూడా నేను sir ration dealer నేనే చేసిన, నేనే ఓపెన్ చేసిన.
ఇక్కడ ration dealer ration dealer
పోస్ట్ మ్యాన్ నేనే చేసిన, నేనే ఓపెన్ చేసిన.
post
మీ సేవ నా పేరు మీద నుండి నేనే చేసా. ఇంకా అడగండి, ఎందుకంటే వాళ్ళు సర్పంచ్లు మన వార్డ్ మెంబర్స్ కూడా అందరు యూనియన్ మాస్గానే ఎన్నుకోబడ్డారు. ఆ యూనియన్ మాస్ మన మన ఉప సర్పంచ్ కూడా యునానిమసే చేశారు. వాళ్ళు ఎనిమిది మంది, నాతో తొమ్మిది మంది కాబట్టి అందరం కలిసి ఈ దీనికి చాలా మనం డెవలప్ చేయాలని మేము ప్రమాణం చేసేటప్పుడే మనం ప్రమాణం చేసిన తప్పకుండా మన గ్రామాన్ని మనం అందరం కలిసి బాగా ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాం.
మా కాంగ్రెస్ పార్టీ.
నన్ను ఒక పార్టీ పేరంగని చెప్పేస్తే నేను లేదు, నాకు పార్టీ అనేది ఎవరు పెట్టలేరు, జిల్లాలో కూడా చెప్పలేరు. లక్ష్మణరావు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే లక్ష్మణరావు. ఇంతవరకు నాకు కాండువా అనేది లేదు. కానీ కాంగ్రెస్ కాంగ్రెసే. కానీ ఏదో ఒకటి పోటప్పుడు మన జంగుబాయి కమిటీ, జోడేఘాట్ కమిటీ అప్పుడు ఎక్కడ కూడా నేను పార్టీ మీటింగ్లో కూడా నేను కండువా వేయను. పార్టీ మాత్రం నాది కాంగ్రెస్. ఇప్పుడు
లాక్డౌన్ టైంలో మీరు అప్పుడు ప్రజలకు, ఇప్పుడు మీరు ఒక సర్పంచ్గా చేశారు, ఇంతకుముందు జెడ్పీటీసీగా చేశారు.
అవును సార్,
లాక్డౌన్ టైంలో మీరు సేవా కార్యక్రమాలు ఏం చేశారు?
లాక్డౌన్ టైంలో ఏం చేసినామంటే మనకు జోడేఘాట్, బాబేజరి, పట్నాపూర్, టొక్కెన్ మవాడ్, పాటాగూడ, మన లైన్ పాటార్ ఈ గ్రామాలకు మనము చేసింది ఏం లేదు. వాళ్లకు ఒక సంస్థ ద్వారా చాలా రెండు సమ రెండు నెలల లైసెన్స్ అనేది ఇప్పించడం జరిగింది.
ఉమ్.
నూనె నూనె డబ్బాలు, మన రైసు ఏదంటే అది అవన్నీ కూడా ఇప్పించడం అనేది జరిగింది సంస్థ ద్వారా.
నిత్యావసర సరుకులు.
వాళ్ళు అందుకోసం హ్యాపీనెస్గా ఉన్నారు సార్. అప్పుడు చాలా చేసాము. ఈ ఇంజక్షన్ లేని వాళ్ళని కూడా బల మీదకి తీసుకుపోయి అందరికీ టీకాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేశాం. ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలో ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు మండలాన్ని టాప్ వన్గా మా గ్రామ పంచాయతీ మోడీని తీర్చిదిద్దుతాం.
రైట్.
ఓ.